దేశవ్యాప్తంగా న్యూ ఇయర్ వేడుకలు అంబరాన్నంటాయి. 2024కు స్వాగతం చెబుతూ కొత్త సంవత్సర వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు యువత. మరోవైపు దేశంలోని ప్రముఖ దేవాలయాలు భక్తుల రాకతో కలకల్లాడుతున్నాయి. 2023లో చంద్రయాన్ 3, ఆదిత్య L1 విజయవంతంగా ప్రయోగించిన ఇస్రో కొత్త ఏడాదిలో సరికొత్త ప్రయోగం చేసింది. జనవరి 1వ తేదీనే PSLV C-58 రాకెట్ను శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి విజయవంతంగా అంతరిక్షంలోకి పంపించింది. ప్రస్తుతం భారత్ సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో ఉందని ప్రధాని మోదీ తెలిపారు. ఆత్మనిర్భరత సాధించడంతో పాటు అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలన్న స్ఫూర్తి సర్వత్రా విరజిల్లుతోందన్న మోదీ 2024లోనూ ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని కోరారు. మన్ కీ బాత్ 108 ఎపిసోడ్లో భాగంగా మోదీ ప్రసంగించారు. తెలంగాణ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త ఏడాదిలో ప్రతి గడపలో సౌభాగ్యం వెల్లువిరవాలని కోరుకుంటున్నానని, తెలంగాణ ప్రజలందరి సహకారంతో ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నామన్నారు. 6 గ్యారంటీల్లో 2 ఇప్పటికే అమలు చేస్తామని, కొత్త ఏడాదిలో మిగతా గ్యారంటీల అమలుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. 2024ను రైతు, మహిళ, యువత నామ సంవత్సరంగా సంకల్పం తీసుకున్నామని ప్రకటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలన్నారు. మెగా డిఎస్సీ నిర్వహణపై విద్యాశాఖ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఉండాలన్న తెలంగాణ ప్రభుత్వం టీచర్లు లేరని మూసివేసిన పాఠశాలల్లోనూ అవసరమైన మేరకు నియామకాలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలిచ్చింది. ప్రజాపాలన పేరుతో నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ను అధికారులు పట్టించుకోవట్లేదని, ఓడిన అధికార కాంగ్రెస్ లీడర్లతోనే ప్రారంభోత్సవాలు చేస్తున్నారని టీఆర్ఎస్ నేత హరీష్ రావు కామెంట్స్ చేశారు. ప్రజాపాలన అప్లికేషన్లో మా పార్టీ ఎమ్మెల్యేల ఫోటోలు కూడా ముద్రించడం లేదన్నారు. లోక్సభ ఎన్నికలలో కేసీఆర్ పోటీ చేయడంపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదన్నారు హరీష్ రావు. ఆదివారం అర్ధరాత్రి ఏపీ మంత్రి విడదల రజనీ ఆఫీస్ ఎదుట అలజడి చోటు చేసుకుంది. రజనీ కార్యాలయంపై దాడి చేయడానికి ప్రయత్నం జరిగింది. న్యూ ఇయర్ సందర్భంగా మంత్రి కార్యాలయం వద్ద టీడీపీ శ్రేణులు హడావిడి చేశారు. ఈ తరుణంలో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు రజనీ ఆఫీస్ వద్దకు చేరుకుని టీడీపీ కార్యకర్తలను చెదరగొట్టేందుకు యత్నించారు. Australia star cricketer David Warner సంచలన నిర్ణయం తీసుకున్నాడు. నూతన సంవత్సరం రోజున అభిమానులకు షాకింగ్ న్యూస్ చెప్పాడు. ఇప్పటికే టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన వార్నర్ వన్డేలకు కూడా వీడ్కోలు పలికాడు. గ్రీన్ అండ్ క్లీన్ హిమాచల్ లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో భాగంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు కీలక ఆదేశాలు జారీ చేశారు. 2024 జనవరి 1వ తేదీ నుంచి డీజిల్, పెట్రోల్ వాహనాలను కొనుగోలు చేయొద్దని ప్రభుత్వ శాఖలను ఆదేశించారు. ఫలితంగా ఎలక్ట్రానిక్ వాహనాల వినియోగం పెరుగుతుందని తెలిపారు. ఒకవేళ అత్యవసర సమయాల్లో ప్రభుత్వ శాఖలు డీజిల్ లేదా పెట్రోల్ వాహనాల్ని కొనుగోలు చేయాలనుకుంటే అప్పుడు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం పొందాల్సి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.